సెక్రటరీస్ చెప్తూ వచ్చారు, అయ్యా ఆకలితో చచ్చిపోతారు జనాలు, మీరు ఇట్లా నిర్ణయం తీసుకోబాకండి, అమెరికాతో కూడా గొడవ వస్తుంది మనకి అని అంటే ఆయన అన్న మాట చాలా విలువైన మాట. భూకసే మరేంగే బగర్ అపమాన్ కా ఖానా నహీ ఖాయేంగే. ఆకలితో చస్తాం కానీ అవమానకరంగా వచ్చే తిండిని మాత్రం మేము తినం.
ట్రూ సార్, నిజంగా.
ఎంత అద్భుతమైన మాట అసలు, భారతదేశపు దీన్ని చూపించే మాట. మేము అడుక్కు తినం, మేము స్వయంగా సంపాదించుకుంటాం అని చెప్పేటటువంటి మాట. అప్పుడు ఆయన ఒక పిలుపునిచ్చాడు దేశవ్యాప్తంగా. ఆ పిలుపు ఏందయ్యానంటే, ఒక్కరోజు మీరు ఉపవాసం ఉండండి, ఆహారం మానేయండి. దాన్ని సోమవార వ్రతం అని అంటారు. ఈ రోజుకి మన పెద్దలు సోమవార వ్రతాన్ని అనుసరిస్తున్నారు, ఆచరిస్తున్నారు.
సో ఇదంతా వచ్చింది ఆయన నుంచి.
ఆయన నుంచి.